హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి ఈ వీడియో సండే బ్లాగ్ అనమాట. ఇది పొద్దున్నే సెవెన్ థర్టీ ఆ టైంలోనండి. ఎండ చూసారా, చక్కగా అయితే వచ్చి హాల్లో పడుతుందండి ఎండ పొడ. పొద్దు పొద్దున్నే ఇట్లా గనక ఎండ పడుతుంటే ఆ వైపు వేరుగా ఉంటుంది కదా, వ్యూ కూడా చాలా బాగుంది. పొద్దున్నే లేచి స్నానానికి అయితే వేడి నీళ్ళు పెట్టేసేసి ఇక ఇల్లు వాకిళ్ళు చిమ్మేసుకొని అంటూ బట్టలు కంప్లీట్ చేసి ఈ లోపులోనే నీళ్ళైతే కాగిపోయినాయి. నానిని లేపి అయితే రెడీ చేశానండి. సెవెన్ థర్టీ కల్లా వాడికి సండే స్కూల్ ఉంటుంది, అందుకని ఇక సెవెన్ ట్వంటీకే వాడిని రెడీ చేసేసి అయ్యగారిని అయితే సండే స్కూల్కి పంపించేసి ఆ తర్వాత ప్రశాంతంగా నేను మా వారైతే కూర్చొని టీ అయితే తాగేసాము. అట్లా ఎండపొడలో కూర్చొని తాగామండి. డి విటమిన్ వస్తుందని చెప్పారు కదా, అందుకని చెప్పేసి పొద్దు పొద్దున్నే వచ్చే ఎండలో, అది కూడా డైరెక్ట్గా ఇంట్లోనే పడుతుంది, చక్కగా అదే ఎండలో కూర్చొని ఇద్దరం టీ అయితే తాగేసాము. ఇంకా ఇప్పుడు కరెక్ట్గా నేను బియ్యం కడిగే టయానికి ఎయిట్ అవుతుందండి. ఇక ఎయిట్ అంటే నైన్ కల్లా మేము చర్చిలో ఉండాలి. మాకు నైన్కే చర్చి స్టార్ట్ అవుతుంది. అంటే గంటలో నేను వంట చేయాలన్నమాట. ఇంకా బియ్యం కడిగి పెట్టి వెంటనే మసాలాలు వేసి ఇక కర్రీ కలిపేటప్పుడు వీడియో తీద్దాం అనుకునేసరికి అట్లా మసాలాలు వేసాను, కరెంటు పోయిందండి. ఇక అందుకే ఆ వీడియో అయితే పెట్టలేకపోయాను. కరెక్ట్ కర్రీ ఒక పది నిమిషాలు ఉంటే ఉడికిపోయి ఇక దింపేసేస్తాను అన్నప్పుడు కరెంట్ అయితే వచ్చింది. ఎట్టయితే లేనండి, ముందు కరెంట్ అయితే వచ్చింది. ఇక లేదంటే ఇది కూడా ఉండేది కాదు. ఇక్కడ కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇంకా లాస్ట్ దించే పది నిమిషాల ముందు కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఒక్కసారి అట్లా తిప్పాను. ఇక కర్రీ అయితే కొంచెం గ్రేవీగా ఉండాలి, కొంచెం చారులాగా అనిపిస్తుంది. అందుకే ఇంకో పది నిమిషాలు మగ్గనిద్దామని చెప్పి ఇంక సిమ్లో పెట్టి అలానే వదిలేసాను. టేస్ట్ విషయానికి వస్తే అసలు ఉప్పు కారం పులుపు అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి చేపల కూరలో. చాలా అంటే చాలా బాగుంది. ఈయన తీసుకురావడం కూడా పెద్ద చేపలు తీసుకొస్తారు. ఈరోజు చాలా తెచ్చారండి. అందుకే కొంచెం అయితే పులుసు పెట్టాను, కొంచెం అయితే ఫ్రైకి కూడా పక్కకు తీసాను. ఒక పది ముక్కల దాకా అరిచేంత ముక్కలండి. చాలా చాలా పెద్ద పెద్ద ముక్కలు తీసుకొచ్చారు ఈరోజు. పెద్ద చేప కొట్టించారు. ఇంకా వాటన్నిటికి కూడా మసాలాలు పట్టించేసానండి. చెప్పాను కదా కరెంటు పోయిందని, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అలా పట్టాను, కరెంటు పోయింది. ఇక ఇంకా కర్రీ కలిపేటప్పుడు కానీ ఫ్రై ముక్కలకి కలిపేటప్పుడు కానీ ఇంకా చీకటిగా ఉండి బాగాలేదులే వీడియో అని చెప్పేసి నేనైతే పెట్టలేదు. ఎప్పుడు చేపలు తెచ్చినా మూడొంతులు పులుసు పెడితే ఒక వంతు ఫ్రై చేసేదాన్ని. అలాంటిది ఈరోజు మాత్రం ఒక సగం ముక్కలేమో పులుసు పెట్టాను, సగం ముక్కలేమో ఫ్రై చేశాను. ఎందుకంటే dimpu దగ్గరికి వెళ్తున్నాను కదా, వాడికి ఫ్రై అంటే చాలా ఇష్టం. ఇక అందుకని చెప్పి ఫ్రై కొంచెం ఎక్కువే చేశాను అనమాట. ఇక వాడి దగ్గరికి వెళ్ళాలని అనుకుంటున్నాం కానీ హాలిడేస్, దీపావళి హాలిడేస్ అంటున్నారు, మరి ఇస్తారో ఎవరో తెలీదు. అక్కడికి వెళ్తే కానీ ఏ విషయం తెలియదండి. అందుతోటి వాడికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మరి ఎగ్జామ్స్ టైంలో హాలిడేస్ ఇస్తారో ఎవరో తెలీదు. ఇస్తే తీసుకొస్తాం, లేదంటే మాత్రం ఇంకా వాడికైతే కొంచెం అన్నం అయితే పెట్టుకెళ్దామని చెప్పి ఇంకా ఫ్రై చేశాను, కొంచెం కర్రీ చేశాను అనమాట. లేదంటే ఒట్టి కర్రీ మాత్రమే చేసేదాన్ని, ఇక ఈవినింగ్ ఫ్రై చేసుకునేదాన్ని. ఇంకా పిల్లోడి దగ్గరికి వెళ్తున్నానని చెప్పి ఫ్రై చేశాను అనమాట. నేను ఇక్కడైతే కర్రీ ఉడికింది కదా, దాన్ని అయితే పక్కన పెట్టేసుకొని బాండి పెట్టుకున్నాను. దాంట్లో ఆయిల్ వేసానండి. మామూలుగా అయితే ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకుంటే షాలో ఫ్రైలా బాగానే ఉంటుంది. కానీ ఇలా ఎక్కువ ఆయిల్ వేసుకొని బాండీలో ఫ్రై చేసుకుంటే డీప్గా ఫ్రై అయిపోయి ముక్కలు ఇంకా చాలా టేస్ట్ అనిపిస్తాయి. ఇదిగోండి చూసారా ఎంత పెద్ద పెద్ద ముక్కలు, అసలు చాలా పెద్ద ఫిష్ తీసుకొచ్చారండి. చాలా బాగుంది ఫ్రై కూడా, చాలా అంటే చాలా టేస్ట్గా కుదిరింది. ఇంకా ఈ ముక్కలన్నీ ఫ్రై అయిపోయేసరికి నాకు ఒక అరగంట టైం అన్న పట్టిందండి. అన్ని ముక్కలు ఫ్రై అయితే చేశాను. ఇదిగోండి ఇలా మంచిగా రెడ్ కలర్లో వచ్చేటట్టు మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇక్కడ కూర కూడా రెడీ అయిపోయిందండి, ఒకసారి చూడండి. కర్రీ ఇందాక కొంచెం చారుగా ఉన్నప్పుడు దింపాం కదా, ఇప్పుడు చూడండి మంచిగా గ్రేవీ లాగా ఉంది, కొద్దిగా ఆరిపోయింది కదా. చేపల కూర పొయ్యి మీద నుంచి దింపేటప్పుడు కొంచెం చారులాగా అనిపించినా ఆరిన తర్వాత ఏంటంటే అది కొంచెం గ్రేవీ లాగా అవుతుందన్నమాట. టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది ఆరిన తర్వాత తింటే. ఈ లోపల నాని వచ్చాడండి, వాడికి ఒక ముద్ద అన్నం తినిపించేసి నేను కూడా రెడీ అయిపోయి చర్చికి అయితే వెళ్ళిపోయాము. చర్చి అయిపోయేసరికి పదకొండుంబావు అట్లా అయిందండి. ఇంకా పదకొండుంబావుకి మళ్ళీ ఇంటికి వచ్చి dimpu కొంచెం అన్నం పెట్టుకొని, ఎందుకంటే మళ్ళా ఈ సెలవులు ఇవ్వలేదనుకోండి పాపం మళ్ళీ వాడి కోసం చేసిన ఫ్రై అలానే ఇదిగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఆ ఫ్రై అన్నము కొంచెం గ్రేవీ కర్రీ అన్నీ కూడా బాక్స్ కట్టుకొని బయలుదేరిపోయి హాస్టల్ దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళడంతోనే అవుట్ పాస్ అయితే రాయించేసామండి. ఇంకా పిల్లలందరూ అయితే హాలిడేస్కి వెళ్తున్నారు. ఇక సెలవులు అయితే రెండు రోజులు ఇచ్చాము, తీసుకెళ్ళండి కానీ మీరు వెంటనే తీసుకురండి అని చెప్పేసి వాళ్ళు అక్కడ చెప్పారు. సరేనని చెప్పి ఇంక మాకు కూడా ఫుల్ హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే రెండు రోజులైనా పాపం మాతో స్పెండ్ చేస్తాడు కదా వాడు. వాడేమో ఇంకా అలవాటు పడలేదండి హాస్టల్కి, ఏడుస్తానే ఉన్నాడు. మమ్మల్ని చూసి వెళ్ళంగానే మొహం అంతా మార్చుకొని ఏడుపు మొహం పెట్టేశాడు, ఏడుస్తున్నాడు. మా వాడైతే బ్యాగ్ సర్దుకోవడానికి వెళ్ళాడు. ఇక్కడ మా వారైతే ఫీజు కడతానికి అని చెప్పి అకౌంట్ సెక్షన్కి అయితే వెళ్ళి ఫీజు అయితే కట్టేసి ఇంకా బయటకు వచ్చామండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మా మేము కనిపించలేదని మా వాడు ఏడుస్తున్నాడు. మమ్మీ ఎక్కడికి వెళ్ళింది, డాడీ ఎక్కడికి వెళ్ళింది, నన్ను హాలిడేస్కి తీసుకెళ్లకుండా నన్ను అలా వదిలేసి వెళ్ళిపోయారా అని ఫీల్ అయ్యాడండి. ఇంకా మేమేమో వాడు మమ్మల్ని చూసాడులే, అకౌంట్ సెక్షన్లోకి వెళ్ళేటప్పుడు చూసాడులే అనుకొని మేము వెళ్ళిపోయాము. వాడేం బ్యాగ్ సర్దుకోవడానికి అని అటు పక్కకి వెళ్ళాడు వచ్చే దారిలో. ఇంకా తర్వాత చూస్తే ఇంకా చెప్తున్నాడు, మీరు వెళ్ళిపోయారేమనుకో నేను భయపడ్డాను మమ్మీ అని చెప్తున్నాడు. నిన్ను తీసుకెళ్తాను కానీ అని చెప్పి వచ్చాము, అవుట్ పాస్ కూడా రాయించాము, నిన్ను వదిలేసి ఎలా వెళ్తావు నాన్న అంటే సరేలే మరి అని చెప్పి కొంచెంసేపు వాడిని బుజ్జగించుకున్నాం. ఇంకా ఇక సైన్ అయితే ఏదో పెట్టలేదంట. ఇక మళ్ళీ వెళ్ళి వాడు ఏదో సైన్ పెట్టేసేసి ఇక వచ్చాడండి. ఇక వాడిని తీసుకొని అయితే మేము బయటికి ఇక బయలుదేరాము. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ వాళ్ళు పేరెంట్స్ని లోపలికి ఎలో చేయరంట. నేనేం బ్యాగ్ సర్దుదాం నీట్గా, వీడికి కావలసిన మురిగ్గా ఉన్న బట్టలన్నీ బ్యాగులో పెడదాం అనుకుంటే వాళ్ళే నన్ను పైకి వద్దంటే వద్దన్నారండి. ఇంక మావాడే ఇక పైకి వెళ్ళి ఇడిచిన బట్టలు పెట్టుకొని వచ్చాడు. రెండు మూడు జతలు ఉన్నాయంట, టవల్స్, బెడ్షీటు, దానికి తోడు రెండు జతలు యూనిఫామ్లు అవి ఉంటే బ్యాగ్లో పెట్టుకొని వచ్చాడు. ఏదో సంతకం పెట్టలేదని చెప్పేసి పెట్టేసి ఇంకా స్లిప్ తీసుకొని బయలుదేరిపోయామండి. అయితే నేను అడిగాను మా వారిని, డీమార్ట్కి వెళ్దామండి, పిల్లోడిని జాయిన్ చేసి ఐదు నెలలు అయిపోయింది గుంటూరులో, మరి మనకి తెనాల్లోనేమో డీమార్ట్ లేదు, కంపల్సరీ నన్ను డీమార్ట్ తీసుకెళ్లాల్సిందంటే ఈసారి తీసుకెళ్తాలే ఈసారి తీసుకెళ్తానని చెప్తున్నారుగా, నన్ను మాత్రం తీసుకెళ్తలేదండి. ఇక ఇంక ఈరోజు అడిగాను అనమాట, ఎటు ఖాళీగానే ఉన్నాం కదా, పిల్లోడికి కూడా రెండు రోజులు హాలిడేస్ ఇచ్చారు, ఏదన్నా వండి పెట్టుకుంటానండి, కావాల్సిన ఇంట్లో సరుకులు కొనుక్కుంటాను, డీమార్ట్కి వెళ్దాం పదా అని అంటే సరే పదా అని చెప్పి నన్ను బండి ఎక్కించుకొని నన్ను డీమార్ట్కి తీసుకెళ్లకుండా ఇదిగోండి ఇక్కడికి తీసుకొచ్చారండి, సూపర్ బజార్ అంట, అక్కడ తీసుకొచ్చారు. నాకేమో డీమార్ట్లోనే కొనుక్కోవాలి, షాపింగ్ చేయాలని ఉండే, ఆయనేమో అక్కడికి తీసుకెళ్లకుండా ఇక్కడికి తీసుకొచ్చి కొనుక్కో ఎక్కడైనా బాగానే ఉంటాయని చెబుతున్నారండి. ఇలాంటిదైతే మా తెనాల్లో కూడా ఉంది, వర్ధన్ మార్ట్ అని, విశాల్ మార్ట్ అని ఉంది. కానీ నాకేమో డీమార్ట్లోనే షాపింగ్ చేయాలని ఉండిందనమాట మనసులో. ఇక ఆయన తీసుకెళ్ళలేదు, నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. కానీ అందుకే నేను కూడా ఏం సరుకులు కొనుక్కోలేదు. ఈ డింపుగాడి ఐస్ క్రీమ్స్ కొనుక్కున్నాడు, ఒక చాక్లెట్ ప్యాకెట్ ఒకటి కొనుక్కున్నాడు, ఇంకా రెండే తీసుకున్నామండి. ఇంకా ఎందుకంటే డీమార్ట్లోనైతే కొంచెం తక్కువ కాస్ట్ అని అంటారు కదా, ఆ ఉద్దేశంతో నేను అడిగాను. కానీ ఈయనేమో ఎక్కడైతే ఏమైంది అని చెప్పేసి అనుకుంటారు, మగాళ్ళందరూ ఇంతేనండి. ఇక మా వాడైతే వాడికి నచ్చిన ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ రెండు మూడు అయితే కొనుక్కున్నాడు. ఒకటైతే అక్కడే తినేసాడు. నన్ను తినమని ఒకటి ఇచ్చాడు, కానీ అమ్మో నాకు వద్దులేరా నాయన అని చెప్పేసి నేను వాడికి ఇచ్చేసానండి. ఎందుకంటే ఐస్ క్రీమ్ తినలేకపోతున్నానండి ఈ మధ్య. అంతకుముందు అసలు ఎట్లా తినేదాన్ని ఐస్ క్రీమ్స్, కూలింగ్ బాగా పెట్టేదాన్ని. ఇప్పుడు కొంచెం చల్లదనం తగ్గంగానే పళ్ళు జూమ్ అంటున్నాయి. అందుకే ఇంకా నేను అసలు కూల్ డ్రింక్స్ జోలికి కానీ ఐస్ క్రీమ్ జోలికి కానీ ఇంక వెళ్తలేదండి. మామూలుగా ఉన్నట్టయితే బాగానే తినేదాన్ని, అంత ఇష్టంగా తినేదాన్ని. ఇంక ఇప్పుడు కొంచెం పట్టనివ్వట్లేదని తింటలేదనమాట. ఇదిగోండి ఇదేదో ఒకటి తీసుకున్నారు, మరి ఇది ఏందో అసలు. మేము చిన్నపిల్లలప్పుడు ఇలాంటివన్నీ ఏమి లేవండి, ఏదో రెండు రూపాయల ఐసులు అయ్యే ఉండేవి. వీళ్ళకి మాత్రం రకరకాల ఐసులు, ఐస్ క్రీములు, చాక్లెట్లు, అందులో ఫ్లేవర్స్ మళ్ళీ ఏదైనా కానీ నిజంగా ఇప్పుడు అంతా అప్డేట్ అయింది, అన్నీ దొరుకుతున్నాయి. మనం కూడా పిల్లలకి అన్నీ కొనిస్తున్నాం. మనం ఎటు తినలేదు కదా, మన పిల్లలైనా తినాలన్న ఉద్దేశం మీద మనం అన్నీ అలా చేస్తూ ఉంటామండి. కాకపోతే ఖర్చు గురించి కూడా పిల్లలకి తెలియజేయాలన్నమాట, అది నా భావన. ఇక్కడైతే బిల్లు చేయించుకొని ఇక బయటకైతే వచ్చాము. ఇక దీని పక్కనే ఆనుకొని ఇంకో షాప్ ఉంటుందండి, అక్కడ బట్టలు, చెప్పులు అలాంటివి ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది ఆ షాప్, అసలు నాకు చూడటానికి నచ్చిందండి. అదిగో యూస్టా అంట. అసలు లోపలికి వెళ్ళంగానే అసలు చల్లగా ఎంత హాయిగా ఉందంటే ప్రశాంతంగా ఉందండి. అసలు ఆ వెలుతురు, ఆ షాపు, అబ్బా అబ్బా అబ్బా, నాకు అసలు చూడంగానే బయటికి రావాలనిపిల్ల, కొంటమేమో కానీ ముందు నాకు అయితే అక్కడే ఉండాలనిపించింది. అసలు నీట్గా ఈ దేనికి దానికి విడి అసలు ఎంత బాగుందంటే అన్నీ ఉన్నాయి. ఇక వీళ్ళిద్దరూ వాళ్ళ డాడీ dimpu మాత్రం ఇక జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు, షర్ట్లు అవి వెతుక్కుంటుంటే నేను మాత్రం వెళ్ళి ఆడపిల్లలు ఉంటాయి కదా చిన్న చిన్న జుబ్బాలు, చిన్న చిన్న మరి ఇవి గాగ్రా చోలీలు అవి ఆడి దగ్గరికి వెళ్ళి చూస్తున్నానండి, ఎంత ముద్దుగున్నాయో. నీకెందుకు అవి అని అడుగుతున్నారు మా వారు. నాకేమో ఆడపిల్ల కావాలని ఆశ కదా, మరి మనకి ఎటు ఛాన్స్ లేదు, అవన్నా చూసి తరించాలి కదా అని చెప్పి వెళ్ళి అన్ని నేనైతే ఫోటోలు కూడా తీసి పెట్టుకున్నానండి. నాకు అంత బాగా నచ్చినాయి. బుజ్జి బుజ్జి అనమాట జుబ్బాలు కానీ, గౌన్లు కానీ, మిడ్డీలు కానీ అసలు ఎంత అందంగా ఉన్నాయంటే, అసలు ఎంత బుడ్డ బుడ్డ ఉన్నాయండి ఫ్రాక్స్. ఇంత చిన్న ఫ్రాక్స్ ఎవరు కొంటారని అంటే అప్పుడే పుట్టిన పిల్లలకండి ఇక్కడ బాగా తీసుకెళ్తారు, మాకు బాగా సేల్ అవుతాయి అని చెప్తున్నారు. బ్యాగులు, చెప్పులు అసలు అన్నీ బాగున్నాయండి. ఈ బ్లూ టీ షర్ట్ మా వారు తీసుకుందామని చెప్పి చూశారు. ఆయనకి బ్లూ కూడా చాలా బాగుంటుందని నేను తీసుకోమన్నాను. కాకపోతే కొంచెం పొట్టిగా అనిపించింది. ఇక అందుకని అది కాకుండా దాంట్లోనే ఇంకొంచెం పెద్ద సైజే తీసుకోవాలని చూశారు. ఇక అక్కడ కూడా షాపింగ్ అయిపోయిన తర్వాత ఇక మేము బయటకు వచ్చామండి. ఇక్కడే గుంటూరులోనే మళ్ళీ పక్కనే డింపు వాళ్ళ దగ్గరలోనే ఉషోదయ మార్కెట్ ఉంది కదా, ఇక అక్కడికైతే వచ్చాము. అక్కడికి వచ్చి స్నాక్స్ కావాలని చెప్పి తీసుకున్నాడు డింపు. ఇంటికే కదరా, ఇంటికి వెళ్ళిన తర్వాత కొనుక్కుందామంటే ఎందుకు వింటాడు నా మాట, లేదు లేదు వెళ్దాం పా మమ్మీ అని చెప్పేసి అని అన్నాడు. సరే కదా అని చెప్పి వాడే ఉందిలేండి రెండు ఆ ఏదో బిస్కెట్ ప్యాకెట్లు, లేస్ ప్యాకెట్లు కొనుక్కున్నాడు.
కాసేపు అక్కడ.
కూర్చొని తినటం కోసం కొనుక్కున్నాం అనమాట అవి. ఇక పాపం మేము వచ్చేసరికి అప్పటికే లంచ్ చేసేసాడు వీడు. ఇక మేము అందుకే ఏం చేసామంటే ఇంక వెళ్ళిన అన్నం వెంటనే పెట్టకుండా కాసేపు షాపింగ్ అని అటు ఇటు తిరిగాం కదా, ఇంక అప్పుడు ఆకలేసినట్టుంది డింపుకి, ఇంక అన్నం తింటాను అన్నాడు. ఇంక అందుకని చెప్పి ఇంకెప్పుడు మేము హాస్టల్ దగ్గరికి వెళ్ళినా పిల్లోడికి బయటికి తీసుకొచ్చామంటే ఇక్కడ పక్కనే ఉన్న పార్క్కి అయితే తీసుకొస్తాము. తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి కాసేపు ఆడుకున్న తర్వాత వాడు ఆకలి అన్నప్పుడు అన్నం పెట్టేస్తాను అనమాట. అట్లా ఇంకా షాపింగ్లు చేసుకొని అటు ఇటు తిరిగి వచ్చి ఇంక అక్కడైతే కూర్చున్నామండి. ప్లేస్ చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంటుంది అసలు. ఎంత బాగుంటుంది అంటే ప్రశాంతంగా ఉంటుందండి. ముందు మెయిన్ ఇది కొత్తగా కడుతున్న పార్క్ అనమాట. ఇంకా అన్ని చెట్లు కానీ ఇంక ఇవన్నీ ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు. ఇంకా మేము ఎప్పుడు వెళ్ళినా ఆడే కూర్చొని అన్నం తిని ఇక కాసేపు అట్లా రెస్ట్ తీసుకొని ఇంకా పిల్లోడిని హాస్టల్కి పంపించేసేస్తాము. ఇక మేమేమో ఇంక ఇంటికి వస్తాం అనమాట. ఇంక మా వారైతే ఇక్కడ అది రోత రోతగా ఉందంట, మరి కుక్కలు దొక్కినాయో ఏంటో తెలియదు కానీ ఇసుక ఇసుకగా ఉందని నాలుగు చెట్లు అయితే పీకి ఇక మొత్తం పిచ్చి మొక్కలతో కట్టకట్టి ఊడ్చేసి నీట్గా శుభ్రం చేశారండి. కొడుకు కూర్చోవాలని. ఇక ఆయన శుభ్రం చేసిన తర్వాత నేను కూడా పిల్లోడికైతే అన్నం పెట్టాను. ఫ్రై తీసుకెళ్ళాను కదా, తీసుకెళ్ళిన దాంట్లో ఒకే ఒక్క ముక్క తిన్నాడండి. ఇక చాలేమ్మా ఇంటికి వెళ్ళిన తర్వాత తింటానని చెప్పేసి అన్నాడండి. ఒకవేళ సెలవు కనుక ఇయ్యిపోయినట్టయితే ఆ అన్నము, ఆ కూర, ఆ ఫ్రై వాడికే ఇచ్చేసి సాయంత్రం తినమని చెప్పేదాన్ని. ఇంకెటు ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పి వాడు కొంచెం ఒక ఫ్రై ముక్కే తినేసాడు. ఇక తినేసిన తర్వాత ఇంక ఇంటికి వెళ్దాం పదండి మమ్మీ, మూడున్నర అట్లా అవుతుంది కదా, ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోయిద్దేమో అని అని చెప్పేసి అన్నాడు. ఇంకా నాకు కూడా అనిపించింది.
ఇక పద అని చెప్పేసేసి ఇక పిల్లోడిని తీసుకొని మేము ఇంక బయలుదేరామండి. నేను కూడా సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు హాస్టల్లోనే చదువుకున్నానండి. అసలు మాకైతే దీపావళికి హాలిడేస్ అసలు ఇచ్చేవాళ్ళే కాదు. ఓన్లీ మాకు ఇచ్చేది దసరాకి, సంక్రాంతికి, ఇంకా డైరెక్ట్గా ఎండాకాలం సెలవులు. అంతేగాని మధ్యలో అసలు సెలవులు అనేవి మాకు లేవు. పేరెంట్స్ వచ్చి బతీలాడినా కానీ ఇచ్చేవాళ్ళు కాదు. అట్లా ఉండేదన్నమాట. కానీ వీళ్ళకి మాత్రం చక్కగా పంపిస్తున్నారు. నాకు కూడా హ్యాపీ అనిపించింది. పంపడమే కావాలండి. ఇక్కడైతే మేము బయలుదేరే టైం
అమ్మా, ఏంటి మా లోపల ఉంది?
మార్నింగ్ మేము వచ్చేటప్పుడు కూడా ఇట్లా గేట్లు పడినాయి. మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా గేట్లు పడిపోయినాయి. ఇంక మేమైతే నాలుగున్నర ఐదు గంటలకల్లా ఇంటికైతే చేరాము. ఇక వెళ్ళంగానే మా పిల్లలు అయితే అడుగుతున్నారు, డాడీ మాకైతే క్రాకర్స్ ఇప్పించాలి, నువ్వు ఇప్పుడు బయటకు వెళ్దాం పదా అని చెప్పేసి అడుగుతున్నారు. ఈయనేమో లేదు లేదు నేను షాప్కి వెళ్ళాలి, షాప్ నుంచి వచ్చిన తర్వాత వెళ్దామని చెప్పి ఈయన. ఇంకా ఎట్టయితేనే పిల్లలైతే వాళ్ళు వాళ్ళ నాన్న మాట వినకుండా వాళ్ళ నాన్న షాపు కానీ బయలుదేరితే వాళ్ళ నాన్న వెనకమాల పడి బండికైతే కూర్చున్నారు. వాళ్ళ నాన్న అయితే తీసుకెళ్లకుండా వాళ్ళని దింపేసేసి ఆయన షాప్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా వెళ్ళిపోయి ఏదో పార్సిల్స్ వచ్చినాయని ఆయన షాప్లో వేసేసి ఆయన వెంటనే ఇంటికి వచ్చారు. ఇక రావడంతోనే ముందైతే ఇంక అన్నం పెట్టేశానండి పిల్లలిద్దరికీ, మా ఆయనకి. ఇక అన్నం పెట్టేశాను, వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంక ఈ హెడ్ అయితే నానిగడి కోసం అనమాట, చిన్నోడికి, వాడు ఇష్టంగా తింటాడు, అందుకని వాడికైతే ఒలిచి తినిపించాను. చక్కగా తింటాడండి వాడు. ఫస్ట్ నుంచి కూడాను వాడికి కొంచెం హెల్త్ అప్పుడు బాగోలేదులేండి. ఇంక అప్పటి నుంచి కూడా ఫిష్ బాగా తినిపించేదాన్ని. ఎంత ఓపికగా తినిపించేదాన్ని అంటే పిల్లలకి అసలు చాలా జాగ్రత్తగా తినిపించుకుంటూ ఉండేదాన్ని అనమాట. ఇంక అట్లా పెట్టి పెట్టి నానిగడికి బాగా అలవాటైపోయి ఫిష్ హెడ్ అంటే ఇష్టంగా తింటాడనమాట. ఇంక వాడు తిన్నంత తిన్నాడు, మిగతాదైతే వదిలేసి సెవెంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ చేశాడు. ఇంక మిగతా కొంచెం అయితే ఇంక వాళ్ళ నాన్నకి ఇస్తే వాళ్ళ నాన్న తినేశారు. ఇంక తినేసిన తర్వాత వాళ్ళైతే టపాసులు కొనుక్కోవడానికి అని చెప్పేసి వెళ్ళారండి. ఇంకా నన్ను రమ్మన్నారు, రా నువ్వు కూడా మాతో పాటు అని అడిగారు. కానీ ఇంక నేను రానని చెప్పాను. ఎందుకంటే మార్నింగ్ ఉతికిన బట్టలు అలానే ఉండిపోయినాయి, అవన్నీ మడతలు వేసుకోవాలి, మళ్ళీ మిగిలిన ఇంకా తిన్న తర్వాత వచ్చిన గిన్నెలు అవన్నీ తోముకోవాలి, మళ్ళీ సాయంత్రానికి ఇంకేదో ఒకటి ప్రిపేర్ చేయాలి వంట అని చెప్పి ఇంక నేను రానని చెప్పాను. వాళ్ళైతే క్రాకర్స్ కొనుక్కోవడానికి వెళ్ళారండి. ఇంక వాటికైతే వీడియో ఇంతే. ఇంక నేను డింపుని దీపావళికి తీసుకొచ్చాను కదా, వాడి కోసం నేను ఏమైతే వండానో, మరి ఇక ఇక ఏమైతే క్రాకర్స్ కొనుక్కున్నారో, మా ఇంట్లో దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకునేది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి support my channel friends. Bye.